Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఉద్యోగులకు అదిరిపోయే గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు కొంతమంది. అయితే చాలా తక్కువ మంది అరుదుగా మాత్రమే ఇస్తూ ఉంటారు. అయితే దసరా, దీపావళి వంటి పండుగలకు మాత్రం ఆ సమయంలో మాత్రం గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు, బోనస్లు ఇస్తూ ఉంటారు. ఏమైనా కంపెనీలు బోనస్ మాత్రమే ఇస్తూ ఉంటాయి. ఎక్కువ కంపెనీలు ఎంతగానో సంబరపడిపోతూ ఉంటారు ఉద్యోగస్తులు అయితే. మరి అలాంటిది ఖరీదైనటువంటి వస్తువులు కానుకగా ఇస్తే అందరూ కూడా ఎగిరి గంతేస్తారు కదా. అలాంటి మధుర క్షణాలు ప్రస్తుతం ఎంజాయ్ చేస్తున్నారు చెన్నైకి చెందినటువంటి ఓ లాజిస్టిక్ సొల్యూషన్ కంపెనీ సిబ్బంది కూడా. చెన్నై ప్రధాన కేంద్రంగా పనిచేస్తున్నటువంటి Sir Mount Logistic Solution Private Limited company ప్రతిభావంతమైనటువంటి కొందరు ఉద్యోగులకు ఖరీదైనటువంటి బహుమతులు కూడా అందజేసింది. పనిలో ఉద్యోగుల్ని మరింత ప్రోత్సహించడం అంటే వాళ్ళని మరింత ప్రోత్సహించడంతో పాటుగా అత్యున్నతమైనటువంటి లక్ష్యాలను సాధించేలాగా వారికి ప్రేరణ కలిగించే విధంగా కూడా 20 మందికి టాటా కార్లు, అలాగే యాక్టివా స్కూటర్లు, రాయల్ ఎన్ఫీల్డ్ బైకులు కూడా బహుమతులుగా అందజేసింది లాజిస్టిక్. అదే ఈ లాజిస్టిక్ రంగంలో సరుకుల రవాణా, అలాగే పారదర్శకత, అలాగే సరఫరా గొలుసులలో నెలకొన్నటువంటి సమస్యలు పరిష్కరించేందుకు కూడా ఈ సంస్థ పనిచేస్తూ ఉంటుంది. అన్ని వ్యాపారాల్లో లాజిస్టిక్కు సరళీకృతం చేయడమే తమ కంపెనీ లక్ష్యం అనేసి కూడా ఆ సంస్థ వ్యవస్థాపకుడు ఎండి డెంజిల్ రాయన్ ఒక ప్రకటనలో కూడా పేర్కొన్నారు. సాంప్రదాయ షిప్పింగు అలాగే లాజిస్టిక్ ప్రక్రియలో సవాళ్ళు సమర్థవంతమైనటువంటి పరిష్కారం చేయేందుకు కూడా ఆ రకంగా మేము అందించడం మాకు ఎంతగానో అందించడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని మాకు ఎంతగా ఆనందంగా ఉందని కూడా చెప్పుకొచ్చారు. ఉద్యోగులకు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం వల్ల వారిలో సంతృప్తిని పెంచడమే కాకుండా కొంత వాళ్ళకు ఉత్పాదకత పెరుగుతుందని కూడా వాళ్ళు ప్రేరణ కూడా పొంది ఉద్యోగులు ఉత్తమమైనటువంటి పనితీరును కూడా కనబరుస్తారని కూడా అందుకే ఈ విధంగా చేశామంటూ కూడా సంస్థ ఎండీ చేయడం అంటే చెప్పడం జరిగింది చైర్మన్ కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ బాస్ కూడా అంటే మీరు పనిచేస్తున్నటువంటి ఉద్యోగంలో కూడా మీ బాసు అంటే మీకు ఆ సంస్థ నుండి కూడా ఎటువంటి బహుమతులు ఇచ్చారు, ఏ విధంగా బోనస్ రూపంలో డబ్బులు ఎక్కువ చెల్లించారా, లేకపోతే ఇంకేదైనా ఖరీదైనటువంటి గిఫ్ట్లు ఇచ్చారా లేదా, దానికి సంబంధించి కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.